హాయ్, హలో, నమస్తే, welcome to Swapna from Bengaluru lifestyle vlogs. ఈరోజు అయితే నా స్కిన్ కేర్ రొటీన్ అయితే చూపించేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video.
ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని నేనైతే ముల్తాన్ మట్టి బంజారాస్ది తీసుకుంటున్నాను. బంజారాస్ బ్రాండ్స్ ఏవైనా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ముల్తాన్ మట్టి వచ్చేసి మనం ఎప్పుడైనా సరే వింటర్ సీజన్ కానీ సమ్మర్ సీజన్ కానీ ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. స్కిన్కి అయితే చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. డెఫినెట్గా తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. చాలా అంటే చాలా న్యాచురల్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు ఇది. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఒక హాఫ్ ప్యాకెట్ అయితే ముల్తాన్ మట్టి వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ కర్డ్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒక హాఫ్ లెమన్ స్వీజ్ చేసుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా స్వీజ్ చేసుకొని మనకి కావాల్సినన్ని వాటర్ వేసుకొని మంచిగా పేస్ట్ అనేది లిక్విడిటీ మరీ లిక్విడ్గా కాకుండా కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? చూసుకొని అదైతే మనం ఫేస్కి, హ్యాండ్స్కి, లెగ్స్కి కూడా మనం అప్లై చేసుకొని ఒక 20 మినిట్స్ ఉంటే కనుక మీకు చాలా అంటే చాలా బాగా మంచి మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. అది ఎండాకాలంలో మీ స్కిన్ వచ్చేసి చాలా అంటే చాలా ఏమంటారు డ్రై అయిపోవడం వల్ల అండ్ అలాగే ఎండకు పోయి వస్తారు కదా, చాలా అంటే చాలా పాడైపోతుంది. పొల్యూషన్ వల్ల ఎండకి చాలా పాడైపోతుంది. కాబట్టి డెఫినెట్గా ఈ ప్యాక్ అయితే యూజ్ చేయండి. మంచి రిజల్ట్స్ అయితే మీరు చూస్తారు. డెఫినెట్గా మీరు యూజ్ చేయండి, అప్పుడే మీకు రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో నా స్కిన్ కేర్ అయితే మీకు చూపిస్తున్నాను కదా, ఇది డెఫినెట్గా నేను మ్యారేజ్ బిఫోర్ నుంచి కూడా అట్లీస్ట్ నాకు మంత్లో కుదరలేదు అని అంటే మంత్లీ వన్స్ అయినా పెట్టుకుంటానన్నమాట నేను. నాకు అంత ఇష్టం ఇది. చాలా అంటే చాలా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. మనం కర్డ్ వేసాం కదా, సో మన ఫేస్ అనేది చాలా సాఫ్ట్గా, చాలా లెమన్ వేసాం కాబట్టి అది గ్లోయింగ్ ఇస్తుంది మన ఫేస్కి. ఓకేనా? అండ్ అలాగే ఈ ముల్తాన్ మట్టి వచ్చేసి చాలా అంటే చాలా న్యాచురల్ ప్రోడక్ట్, ఎవరికి తెలియదు అనమాట. బేసిక్గా ఎవరు కూడా చెప్పరు. ఓకేనా ఫ్రెండ్స్? సో డెఫినెట్గా మీరు యూస్ చేయండి. యూస్ చేసి రిజల్ట్స్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హోప్ అందరికీ కూడా నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then, take care, bye. Have a nice day. Keep watching my channel. Take care, bye. ఇప్పుడైతే నేను కాల్కి, హ్యాండ్స్కి అలాగే ఫేస్కి అప్లై చేసుకున్నాను కదా, చూడండి. ఈ విధంగా అయితే ఒక 20 మినిట్స్ తర్వాత నేను మంచిగా మసాజ్ చేసుకుంటూ వాటర్ వాష్ చేసుకుంటాను, అంతే. చూసారా, ఈ మాత్రం డ్రై అయిపోవాలన్నమాట. డ్రై అయిపోతేనే మన స్కిన్ అనేది చాలా హెల్తీగా చాలా బాగుంటుంది. అండ్ ప్రతి ఒక్కరు అనుకుంటారు మా ఫేస్కి ఏముంది బాగుంది అని, బట్ కాదు.
మనకైనా సరే ఏమంటారు, మనము బయటకు వచ్చినప్పుడైనా సరే మన ఫేస్ పై అనేది డస్ట్ అనేది పడుతూ ఉంటుంది పొల్యూషన్ వల్ల. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరికి కూడా ఫేస్ పై డస్ట్ పార్టికల్స్ అండ్ అలాగే ఏమంటారు ట్యాన్ అయిపోతుంది ప్రతి ఒక్కరిది, గమనించండి మీరు కావాలంటే, ఓకేనా.
హే బ్యూటిఫుల్ పీపుల్, ఇప్పుడు నా రొటీన్ అయితే చూసేశారు కదా. చాలా అంటే చాలా మీకు ఇన్స్టెంట్గా గ్లోయింగ్ ఇస్తుంది, ఫేస్ బ్రైటన్గా చేస్తుంది. హ్యాండ్స్కే కావచ్చు, మీరు లెగ్స్కి కూడా యూస్ చేయొచ్చు. ఈ ప్యాక్ చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. మనము లెమన్ వేసాము, యాసిడిటీ ఉంటుంది కాబట్టి లెమన్లో మనకి ఫేస్ చాలా గ్లోయింగ్ బ్రైట్నింగ్ చేస్తుంది. అండ్ ముల్తాన్ మట్టి వచ్చేసి ఎంత అంటే ఇప్పుడు కలర్ చాలా డార్క్గా ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బ్రైటన్గా గ్లోయింగ్గా ఉంటుంది అనమాట ఫేస్. డెఫినెట్గా ట్రై చేయండి. ఏమైనా పింపుల్స్ మార్క్స్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. వీక్లీ 2 టైమ్స్ పెడితే కనుక చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేనైతే బిఫోర్ మ్యారేజ్ నుంచి కూడా ఈ ప్యాక్ అయితే యూజ్ చేస్తాను. డెఫినెట్గా మీరు కూడా యూజ్ చేయండి. బట్ ఇది వీక్లీ వన్స్ ట్వైస్ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఓకే, అండ్ ఈ ప్యాక్ యూజ్ చేయడం వలన మన ఫేస్ పై ఉన్న పొల్యూషన్, డర్ట్ అండ్ అలాగే ఎండకు వెళ్తాం కదా, సో దాని నుంచి కూడా మనకి చాలా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది ఫేస్కి. చాలా అంటే చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. హోప్ మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ తరువుగా నచ్చింది అనుకుంటున్నాను. నా స్కిన్ కేర్ రొటీన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి, నాకైతే చాలా బూస్టప్గా ఉంటుందన్నమాట. అండ్ వీడియోని like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle blogs. Until then take care, bye, have nice day, keep watching my channel. Tata.